భక్తులందరూ హరే కృష్ణ. ప్రతి చోట దొంగలున్నారు, దొంగలున్నారు జాగ్రత్త అనే బోర్డు మనం చూస్తూ ఉంటాం, రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో, అన్ని చోట్ల. అసలు దొంగతనమే జరగకూడదు, దొంగలు వచ్చినా కూడా ఉత్త చేతులతోటి వెళ్ళిపోవాలి అనుకుందాం. ఏమైనా ఉపాయం ఉందా? మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ విలువైన సామాన్లు తీసుకెళ్ళడానికి భయం వేస్తుంది. ఎన్నో రకాల ఉపాయాలతోటి మనము ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా దొంగలు వారికి ఉండాల్సిన ఉపాయాలు వారికి ఉన్నాయి, ఏదో విధంగా దొంగతనం చేసేస్తారు. ఈ రోజుల్లో సీసీ కెమెరాలు వచ్చాయి, అయినా కూడా దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. దొంగలు మన ఇంట్లో పడినా కూడా ఉత్త చేతులతోటి వెళ్ళిపోవాలి. దొంగతనాన్ని చేయడానికి వచ్చారు, కానీ దొంగతనం చేయలేక వెళ్ళిపోవాలి ఉత్త చేతులతోటి. ఇలా ఏదైనా ఉపాయం ఉందా? ఎక్కడికైనా మనం రైల్వే స్టేషన్కి ఎక్కడికైనా ప్రయాణంలో ఉన్నాము, మన సామాన్లు దొంగతనం కాకూడదు, ఇలా ఏదైనా ఉపాయం ఉందా? శాస్త్రంలో అద్భుతమైన ఉపాయం. ఎవరైతే శాస్త్రాలు నమ్ముతారో వారి కోసం ఈ మాట. పూర్వము కఫల్లక ఋషి అనే ఒక గొప్ప మహాత్ముడు ఉన్నారు. కలియుగంలో ఇటువంటి పరిస్థితులు వస్తాయి, దొంగతనాలు విరివిగా జరుగుతూ ఉంటాయి, జనులు ఈ దొంగల వలన భయం కలుగుతూ ఉంటుంది. ఈ దొంగల బారి నుండి జనుల్ని రక్షించడానికి ఆయన ఒక ఉపాయం చేశారు. అప్పుడే బ్రహ్మ గురించి తపస్సు చేశారు. ఆయన ఏం వరం కోరారు ఈ కఫల్లక ఋషి? తనకు ముగ్గురు భార్యలు, దాహిని, మోహిని, సతి, ఈ ముగ్గురు భార్యలు. ఎవరైతే ఈ ముగ్గురితో కలిసి తనను ఎవరైతే స్మరిస్తారో ఈ కఫలక ఋషిని తన ముగ్గురు భార్యలతోటి కలిపి స్మరించాలి. స్మరిస్తే వారికి ఈ దొంగల భయం అనేది ఉండదు. ఒకవేళ పొరపాటున దొంగలు వచ్చినా కూడా ఉత్త చేతులతోటే వెళ్ళిపోతారు. ఇక ప్రయాణంలో ఎక్కడున్నా సరే వారి వస్తువులు దొంగతనం కావు. ఈ విధంగా వరాన్ని కోరారు, బ్రహ్మ తథాస్తు అన్నారు. కనుక ఎవరైతే శాస్త్రాల మీద విశ్వాసం ఉంది తప్పకుండా వారికి దొంగతనం జరగదు. భక్తుల హరే కృష్ణ.